ముసునూరు ఏలూరు రోడ్డును జోక్యం చేసుకోవాలి స్థానిక మంత్రి గారు వెంటనే, స్థానిక మంత్రి గారు వెంటనే, కొలుసు పార్థసారథి గారు వెంటనే, కొలుసు పార్థసారథి గారు వెంటనే
నిర్మించాలి నూజివీడు ఏలూరు రోడ్డు వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి,
నూజివీడు ఏలూరు రోడ్డు వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి,
నూజివీడు ముసునూరు ఏలూరు రోడ్డును వెంటనే.
నిర్మించాలి. నూజివీడు ముసునూరు ఏలూరు రోడ్డును వెంటనే.
మహాశయులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ పాదయాత్ర కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
నూజివీడు ముసునూరు ఏలూరు రోడ్డు రెండు వేల ఇరవై ఒకటిలో శాంక్షన్ అయింది. కానీ ఐదేళ్ల పైగా అవుతున్నా సరే ఈ రోడ్డు నిర్మాణానికి ఇటుకరాయి కూడా పడిన దాఖలాలు లేకుండా పోతుంది. వందల మంది గాయాలు అవుతా ఉన్నారు, అనేక మంది ప్రజలు ప్రాణాలు పోతా ఉన్నాయి. గత ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ చీమగుట్టినట్టు కూడా లేకుండా పోతుంది. గత ఏడాది కాలంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోడ్డు నిర్మించాలని చెప్పని పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులను కలుస్తూ ఉన్నాం, ప్రభుత్వ పెద్దలను కలుస్తూ ఉన్నాం. ఎవరిని కలిసినా సరే చేస్తాం చూస్తామని చెప్పనే మాటలు తప్ప ఎవరైనా చేతలు మాత్రం గడప దాటే పరిస్థితి లేకుండా పోతుంది. దీనికి నిరసనగా ఈరోజు నవంబర్ ఏడవ తారీఖున అక్టోబరు సోవియట్ విప్లవం సందర్భంగా పోతిరెడ్డిపల్లి అమరవీర స్తూపం నుండి గోపారం తెలుగు మాగాని సమారాధన స్తూపం వరకు ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్ర జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే స్థానిక మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు జోక్యం చేసుకుని వెంటనే ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలి, అట్లాగే ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరో పక్క కూటమి ప్రభుత్వం గాడిలో గాలిలో మేడలు కట్టే వైఖరి చేస్తా ఉన్నది. ఈ రోజున వందల వేలాది మంది ప్రజలు పోతా ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ప్రభుత్వానికి మాత్రం చెవి కట్టినట్టు లేదు. మనం చూస్తూనే ఉన్నాం, దేశంలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉంది. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం జోక్యం చేసుకొని రోడ్డు ప్రమాదాలని నివారించే వైఖరి చర్యలు చేపట్టాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నది.